Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి అయితే లేనిపోని గొడవలు అయితే స్టార్ట్ చేస్తుంది ఇంట్లో అయితే. అప్పుడు ఇక శ్రీవల్లి గురించి తెలుసుకున్న నర్మద దీనికి ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఇక వీళ్ళ నిజ స్వరూపాన్ని బయట పెట్టాలి. నాకు తెలిసి ఈ శ్రీవల్లి అక్క ఏదో నాటకం ఆడి ఈ ఇంట్లోకి చేరినట్లు అనిపిస్తుంది. వీళ్ళ నిజ స్వరూపం తెలుసుకోవాలి. ఎలాగైనా ఈ ఇంట్లో గొడవలు పెట్టడానికి వచ్చిందా లేక ఆస్తి కోసం వచ్చిందా, వీళ్ళకి అసలు ఆస్తులు అంతస్తులు ఉన్నాయా లేక ఫైనాన్స్ బిజినెస్ ఉందని నటిస్తున్నారా, ఇదంతా ఎందుకు చేస్తున్నారో తెలుసుకోవాలి అని ఇక నర్మద అయితే ఇక శ్రీవల్లి వైపే అడుగు పెడుతుంది. ఇక శ్రీవల్లి నిజ స్వరూపం తెలుసుకోవాలి, వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకొని ఇక ఈ కుటుంబాన్ని కాపాడుకోవాలి అని నర్మ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో అయితే చాలా గొడవ లేపుతుంది కదా ఇక శ్రీవల్లి డబ్బు కోసం, శాలరీ గురించి ఇక అందరూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ ఎంత కష్టపడ్డా ధీరజ్ని చిన్న చూపే చూస్తున్నారు. కానీ ఆ శ్రీవల్లి అక్క ఓ చేస్తుంది. ఇక తనేంటి అలా ఇక తన గురించి తన వల్ల ఈ ఇంట్లో అందరూ గొడవ పడేలా ఉన్నారు అని ప్రేమ కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళంతా ఇంత కోపంగా సమయంలోనే ఇక మార్వాడి సేటు ఇక బంగారం షాప్ అతనైతే ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక అక్కడికి వచ్చి చందు చందు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు, ఏంటి సేటు ఇలా వచ్చారేంటి, కూర్చోండి, చందుతో ఏం పని, చందుతో ఏదైనా బిజినెస్ గురించి మాట్లాడాలా అని ఇక అడుగుతూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక సేటు, లేదు రామరాజు గారు, మీ చందు మాకు కొన్ని డబ్బులు ఇవ్వాలి, అందుకే వచ్చాను అని అనగానే ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక రామరాజు అయితే స్టన్ అయిపోతాడు. ఏంటి సేటు గారు, మా చందు డబ్బులు ఇవ్వడం ఏంటి, వానికి డబ్బు అవసరమైతే మమ్మల్ని అడుగుతాడు కదా, మీ దగ్గరికి వచ్చి అప్పుగా తేవడం ఏంటి అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అవును, మీకు తెలియకుండా మీ చందు మా దగ్గర 10 లక్షలు అప్పుగా తీసుకున్నాడు. ఇక ఎందుకని అడిగితే ఇక మా ఇంట్లో పరిస్థితులు బాగోలేవు, అందుకనే ఆ డబ్బు కావాలి, నీకు తిరిగి ఇస్తాను అని చెప్పాడు. ఇక ఇంతవరకు డబ్బు ఇవ్వడం లేదు అని ఇంటికి రావాల్సి వచ్చింది అని ఇక అంటూ ఉంటాడు సేటు అయితే. అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. వానికి మాకు తెలియకుండా 10 లక్షల అవసరం ఏమై ఉంటుంది అని ఇక చాలా కోపంతో రామరాజు అయితే చందు చందు అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే చందు అయితే కిందికి వస్తాడు. చందు ఇక ఆ సేటును చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇతనేంటి ఇక్కడికి వచ్చాడేంటి, ఇప్పుడు ఈ డబ్బు గురించి నాన్నగారికి తెలిసిందా ఏంటి అని ఇక చందు కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే చందు కిందికి రాగానే రామరాజు ఇక చందు వైపు చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు 10 లక్షలు అప్పుగా తేవాల్సిన అవసరం ఏముంది? నీ దగ్గర లేకపోతే నన్ను అడగొచ్చు కదా, 10 లక్షలు అయినా నీకు ఎందుకు అవసరం ఉంటాయి అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు అయితే కంగారు పడుతూ ఉంటాడు. 10 లక్షలు నేను శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చానని తెలిస్తే ఇక నాన్న ఎంత బాధపడతారో, ఇక ఈ విషయం చెప్పక తప్పదు, చెప్పవలసిందే, లేకపోతే నన్ను ఇక ఏదో అనుకుంటారు, ఇక అందరి ముందు నేను ఇక నిందితునిలాగా నిలబడవలసి వస్తుంది, అసలు నిజమైతే చెప్పేస్తే అయిపోతుంది కదా అని ఇక చందు అయితే నాన్నగారు మీ దగ్గర ఒక నిజాన్ని దాచిపెట్టాను అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, ఇదేంటి బావేంటి ఇక మాకు ఇచ్చిన డబ్బు గురించి చెప్తాడా, అయితే ఇక ఆ డబ్బు వల్ల ఇక మా ఇంట్లో మా కుటుంబ నిజస్వరూపం బయటపడుతుందేమో అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంట్రా నీకు ఆ డబ్బు ఎందుకు అవసరమైంది, మాకు చెప్పకుండా ఎందుకు తీసుకున్నావో చెప్పు, అబద్ధం ఎందుకు చెప్పి ఇక మాకు నిజాన్ని ఎందుకు దాచిపెట్టావో చెప్పు అని వేదవతి కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు కూడా చెప్పురా అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే చందు, నాన్న ఇక శ్రీవల్లి వాళ్ళకి ఆ రోజు ఇక ఎంగేజ్మెంట్ చేశాం కదా గుడిలో, అప్పుడు ఇక పెళ్ళికి ఖర్చులకి మా దగ్గర డబ్బు లేదని, ఇక ఎంగేజ్మెంట్ ఖర్చులకి డబ్బు లేదని చెప్పారు. ఈ పెళ్ళి కూడా ఖర్చులకి డబ్బు లేదని వాయిదా వేద్దామని అనుకున్నారు. ఇక ఆ డబ్బు ఇక వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్ వల్ల అవి డబ్బు సమయానికి అందకపోవడంతో నన్ను అడిగింది శ్రీవల్లి. ఇక అందువల్ల శ్రీవల్లి కోసం ఇక నువ్వు బాధపడకూడదని ఇక మా పెళ్ళి వాయిదా వేసినా ఆగిపోయినా నువ్వు చాలా బాధపడతావని తెలిసే ఇక ఈ డబ్బుని ఈ సేటు దగ్గర 10 లక్షలు అప్పుగా తెచ్చి శ్రీవల్లి వాళ్ళకి ఇచ్చాను నాన్న, నేను చేసింది తప్ప అని ఇక చందు అంటూ ఉంటాడు. అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. ఇదేంట్రా వాళ్ళు కోటీశ్వర్లు కదా, వాళ్ళు 10 లక్షలు నీ దగ్గర నుంచి స్వీకరించడం ఏంటి, నువ్వు అప్పుగా తెచ్చి ఇవ్వడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కావడం లేదు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే చందు, అవును నాన్న వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్సే, కానీ వాళ్ళకి డబ్బు అందలేదని శ్రీవల్లి బాధపడుతూ ఇక పెళ్ళి వాయిదా వేద్దామనేసరికి ఇక మీరు బాధపడతారని ఈ డబ్బులు అప్పుగా తెచ్చి ఇలా చేశాము, నీకు చెప్పలేను మీరు బాధపడతారని అని ఇక చందు అనగానే, లేదు నాకేదో డౌటుగా ఉంది, 10 లక్షలు లేకపోవడం ఏంటి, వాళ్ళు పెద్ద ఇల్లు, బిజినెస్లు, ఫైనాన్స్ బిజినెస్ అన్నీ చేస్తారని చెప్పారు, కేవలం 10 లక్షలు లేవా అంటే ఏంటి అసలు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇదేదో తేడాగా అనిపిస్తుంది అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. ఏంటి శ్రీవల్లి, మీకు 10 లక్షలు లేవా? అంత పెద్ద ఇల్లు, అంత పెద్ద బిజినెస్ మ్యాన్లు మీరు, అలాంటిది 10 లక్షలు లేకపోవడంతో శ్రీ చందుగారిని అడగడం ఏంటి? అంత కావాలని అనుకుంటే నన్నే అడగొచ్చు కదా, వాడినెందుకు అడిగారు అని ఇక రామరాజు నిలదీస్తూ ఉంటాడు శ్రీవల్లిని. అప్పుడే ఇక శ్రీవల్లి ఏం చెప్పాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వేదవతి, ఏంటి శ్రీవల్లి సైలెంట్గా ఉన్నావేంటి? అసలు నిజమేంటో చెప్పు. అసలు 10 లక్షలు మీ దగ్గర ఎందుకు లేవు? మీరు కోటీశ్వర్లే కదా, గా 10 లక్షలు ఎందుకు లేవు? ఇక మేమే ఖర్చు పెట్టినట్లుగా నటించారు, వాడు తెచ్చిందని కూడా మాకు చెప్పలేదు అని ఇక వేదవతి చాలా కోపడుతూ ఉంటుంది. అప్పుడే నర్మద, అత్తయ్య గారు అసలు వాళ్ళు కోటీశ్వర్లని మీరు నిజంగానే నమ్మేస్తారా అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ఏంటమ్మాయి వాళ్ళు కోటీశ్వర్లు కాకపోతే వాళ్ళ ఇల్లు అంత పెద్దగా ఎందుకుంటుంది? వాళ్ళ ఇల్లు చూసావా? వాళ్ళ నాన్న కూడా సూటు బూటు ఫైనాన్స్ బిజినెస్ తెలుసు కదా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే నర్మద, ఏంటత్తయ్య అంత అమాయకంగా నమ్ముతున్నారు? వాళ్ళు ఆ కోటు అవన్నీ ఇక అద్దెకు తెచ్చుకోవచ్చు కదా, ఆ ఇల్లు కూడా రెంట్దే కావచ్చు కదా, ఇక వాళ్ళు ఈ ఫైనాన్స్ బిజినెస్ అనేది అబద్ధం కావచ్చు కదా, ఆ డబ్బు 10 లక్షలు లేకపోవడం వాళ్ళు కోటీశ్వర్లని ఎలా నీకు తెలుస్తుంది? 10 లక్షలు కూడా లేని మనుషులు కోటీశ్వర్లని ఎలా చెప్పుకుంటారు అని ఇక నర్మద అంటూ ఉంటుంది. ఏంటమ్మాయి నీ మాటలకి అర్థం కావడం లేదు నాకు అని అంటూ ఉంటుంది ఇక వేదవతి అయితే. అప్పుడే ఇక నర్మద, అవునత్తయ్య నాకైతే వాళ్ళ కుటుంబంపై అనుమానం ఉంది. వాళ్ళ నాన్న ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ రోడ్డు పైన ఇక వీధి వీధి తిరుగుతూ అమ్ముకుంటూ ఉంటాడు. నేను అది చూశాను, నా కళ్ళారా చూశాను. ఆ రోజు నల్లపూసల ఫంక్షన్ రోజు ఇక భాగ్యం పిన్ని గారు మన కుటుంబాన్ని ఇన్వైట్ చేశారు కదా వాళ్ళ ఇంటికి. ఆ సమయంలో నేను సాగర్ ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇక మధ్యలో నేను దారిలో శ్రీవల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ బోండా వడ అమ్ముకుంటూ ఉండడం నేను చూశానత్తయ్య. అది ఆపి కూడా మేము దగ్గరికి వెళ్ళాం, కానీ అదే సమయంలో తను తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కానీ ఇక తను మాత్రం అబద్ధం చెప్పారు, వాళ్ళు కోటీశ్వర్లు కాదు, వాళ్ళు వీధి వీధి ఇడ్లీ బోండా అమ్ముకుంటూ వాళ్ళ పూటని గడుపుకుంటారు. నాకైతే అదే అనుమానం ఉందత్తయ్య అని నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ఇక ప్రేమ కూడా, అవునత్తయ్య వాళ్ళ వాలకం చూస్తుంటే ప్రతిసారి చట్నీ ఇడ్లీ బోండా అనే అంటున్నారు, ఇక అప్పటికైనా అర్థం కావడం లేదా? ముందుగా మనం అందరం కలిసి వాళ్ళ ఇంటికి పోతే నిజమేదో తెలుస్తుంది కదా, పద వెళ్దాం అని ప్రేమ అనగానే వెంటనే ఇంట్లో వాళ్ళంతా ఇక శ్రీవల్లి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతారు రెంటింటికి. అప్పుడే ఇక శ్రీవల్లి వాళ్ళ ఇంట్లో భాగ్యం భాగ్యం అని అరుస్తూ ఉండగా వాళ్ళు రెంట్ ఇచ్చి అవసరాన్ని బట్టి తీసుకుంటారు కదా ఆ పెద్ద ఇల్లు. అయితే ఇక అప్పుడు ఆ భాగ్యం వాళ్ళు ఆ ఇంట్లో ఉండరు. అప్పుడే ఇక ఓనర్ అయితే కిందికి వస్తాడు. ఏంటండి ఈ ఇంట్లో వాళ్ళు ఏరి, ఆ ఇల్లు భాగ్యం వాళ్ళది కదా, మీరెందుకున్నారు అని ఇక అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక ఓనర్ అయితే ఏంటమ్మా వాళ్ళు రెంటుకున్నారు, ఏదో ఒకరోజు అవసరమని ఇక రెంట్ ఇచ్చి ఈ ఇంట్లో ఉంటున్నారు. అలాంటిది వాళ్ళ ఇల్లు ఇదే ఇదే అని ఎలా అనుకుంటారు మీరు? ఇది వాళ్ళు రెంటుకు అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి వాడుకుంటున్నారు. ఇక మాకు డబ్బు ఇస్తున్నారు కాబట్టి మేము రెంట్కి ఇస్తున్నాం. ఇది మా ఇల్లు, వాళ్ళదని ఎవరు చెప్పారు? వాళ్ళకి అసలు ఇల్లుందా? అసలు వాళ్ళకి ఇల్లే లేదు, ఒక పెంకుటిల్లు వాళ్ళు అద్దెకుంటారు అది కూడా. ఇక వాళ్ళు ఇడ్లీ బోండా దోశ అమ్ముకుంటూ వీధి వీధి తిరుగుతారు. కానీ వాళ్ళు అప్పుడప్పుడు రెంట్ తీసుకొని వాళ్ళు సూటు బూటు చేంజ్ చేసుకొని ఈ ఇంట్లో ఉంటారు. ఎందుకో అర్థం కావడం లేదమ్మా అని ఇక ఓనర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే వేదవతి ఇదేంటి ఇక వాళ్ళు ఇల్ల వాళ్ళది ఈ ఇల్లే అని వాళ్ళ ఆయన ఫైనాన్స్ బిజినెస్ చేస్తానని చెప్పారు మాకు, ఇక వాళ్ళ కూతుర్ని నా కొడుకు ఇచ్చి పెళ్లి చేశారు అని ఇక అనగానే ఏంటమ్మా మీరు నిజంగానే నమ్మారా? వాళ్ళకి ఏ డబ్బు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు, వాళ్ళకి ఉండడానికి ఇల్లే లేదు. ఇక ఆ భాగ్యం పెనిమిటంటావా, ఇక అతను ఇడ్లీ దోశ బోండా వడ అమ్ముకుంటూ తిరుగుతూ ఉంటాడు. అలాంటిది ఇక వాళ్ళని నమ్మి మీరు నిజంగానే మోసపోయారు. అసలు వాళ్ళకి ఏ ఆస్తులు అంతస్తులు ఏమీ లేవు. ఇక మిమ్మల్ని బకరాలను చేసి తన కూతుర్ని మీ ఇంటి కోడల్ని, వాళ్ళకి ఆస్తులు ఏమీ లేవు, ఇక మాకు రెంటే సరిగ్గా ఇచ్చేవాళ్ళు కాదు. ఇక ఎప్పుడో ఒకసారి ఉన్నా ఆ ఒక్కసారి కూడా రెంటు ఎన్నడూ ఇచ్చేవారే కాదు. ఇక అలాంటి వాళ్ళని ఎలా నమ్మారమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళండి అని ఇక ఆ ఓనర్ అయితే అనగానే వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ వెంటనే శ్రీవల్లి చెంప పలగొడుతుంది. ఏంటి శ్రీవల్లి ఇంత మోసం చేస్తారా మీ కుటుంబం మీరు? కనీసం మాకు ఏమీ లేదు, ఇక నా కూతుర్ని మీ కొడుక్కి పెళ్లి చేసుకోరే అని అడిగినా మా చేసుకునే వాళ్ళం. కానీ ఇంత మోసం చేసి కోటీశ్వర్లమని ఫైనాన్స్ బిజినెస్ అని ఇక ఎంతో ఉన్న వాళ్ళన్నట్లుగా బిల్డప్ ఇచ్చి ఇప్పుడు తీరా ఏమీ లేని వాళ్ళు మీరు. అలాంటిది ఇక మమ్మల్ని మోసం చేయడానికి ఈ పెళ్లి చేసుకున్నారా? అయితే ఇక మాకు ఏమీ తెలియకుండా మమ్మల్ని మోసం చేసి ఇక చందుగానితో ఆ డబ్బంతా ఖర్చు పెట్టించారు. ఇక ఇదంతా మీరు కావాలనే చేశారు, మీరు మామూలు వ్యక్తులు కాదు అని ఇక వేదవతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే రామరాజు ఇక చాలా కోపంతో ఏంటమ్మా మిమ్మల్ని ఎంతగా నమ్మామో, కానీ ఇంత మంచి సాంప్రదాయ కుటుంబం నుంచి వచ్చింది ఈ అమ్మాయి, నా కోడలు పెద్ద కోడలుగా వచ్చింది, మేము అదృష్టవంతులం. ఇక నా కొడుకు ఇక నేను చూసిన సంబంధం చేసుకున్నాడు అని చాలా సంతోషపడ్డాను. కానీ నేను చూసిన సంబంధాన్ని మోసపోయానని తెలీదు, ఇక నేను మోసంతో పెళ్లి చేసుకున్నానని తెలీదు. ఈరోజు నా కొడుకు మోసపోయాడు, కోటీశ్వర్లని నమ్మాడు అని ఇక చాలా కోపంతో ఉంటాడు. వెంటనే ఇక మీ ఇల్లు ఎక్కడో, మీ అమ్మ నాన్నలు ఎక్కడుంటారో అక్కడికి వెంటనే తీసుకువెళ్ళాలి, లేకపోతే ఇప్పుడే నిన్ను ఇక్కడి నుంచి పంపించేస్తాను అని ఇక అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. వెంటనే శ్రీవల్లి ఇంకా నన్ను క్షమించండి అత్తయ్య, ఇదంతా మా అమ్మే చేసింది. మా అమ్మకి ఇక నన్ను ఒక డబ్బున్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన, అందుకనే ఇలా చేసింది. నాకు బావ అంటే చాలా ఇష్టం, నేను ఎక్కడికి వెళ్ళనత్తయ్య అని అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే ఇక ముందు మీ అమ్మని పిలిపించు, మీ అమ్మతో మాట్లాడాకే ఇద్దరిని కలిపి బయటికి గెంటేస్తాను అని వేదవతి అరుస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి వెంటనే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఇక భాగ్యం అయితే ఇక గెటప్ మంచిగా చేంజ్ చేసుకొని వస్తుంది ఏమీ తెలియనట్లు. అప్పుడే ఇక వేదవతి చెంప పలగొట్టి, ఏంటి మమ్మల్ని ఇంతగా మోసం చేస్తారా, కోటీశ్వర్లని ఫైనాన్స్ బిజినెస్ అని ఏదో ఒక సాకు చెప్పి నా కొడుకుని నీ కూతురికి పెళ్లి చేసేలా చేశావు, ఇక ఇంత మోసం చేస్తారా అని ఇక చాలా కోపంతో ఇక నాకు నీ కూతురు నా ఇంట్లో ఉండని అవసరం లేదు, వచ్చిన రోజే గొడవ పెట్టింది, అలాంటిది నా ఇంట్లో ఉంటే ఇక నా ఇల్లు ఇక ఏ విధంగా మారుతుందో నాకు అర్థమవుతుంది. ఇక నుంచి ఇక నీ కూతురు నీ దగ్గరే ఉంటుంది, నువ్వు నీ కూతురు సరదాగా మీ ఇంట్లోనే ఉండుండి అని ఇక వేదవతి అయితే చాలా కోపంతో ఇంకా శ్రీవల్లిని వాళ్ళ అమ్మని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగానైతే ఇక శ్రీవల్లి నిజ స్వరూపాన్ని డబ్బు గురించి బయటపెట్టిన బంగారం సేటు, ఇక ఆ తర్వాత ఇక భాగ్యం వాళ్ళ రెంటుకున్న ఇంటి ఓనర్ ద్వారా అసలు నిజమైతే తెలుసుకొని ఇంట్లో నుంచి అయితే బయటికి గెంటేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.